శ్రీ మాధవ విద్యారణ్య స్వామి వారి విరచిత శ్రీ శంకర విజయం తెలుగు అనువాదం చిలుకూరు వెంకటేశ్వర్లు గారు. ఇప్పుడు పదవ సర్గలోకి వచ్చాం మనం. శ్రీ శంకరుల సర్వ విద్యా విస్తారం. శ్రీ అమరక మహారాజు నిద్ర నుండి లేచిన వ్యక్తి మళ్ళీ లేచి కూర్చోగా రాణులు మంత్రులు మహానందం పొందారు. ప్రజలు నానా విధాలైన శాంతికర్మలు చేయిస్తూ నృత్య గీత వాద్యాదులతో వేడుకలు జరుపుకున్నారు. అమరక మహారాజు దేహాన్ని ధరించి శ్రీ శంకరులు నగరమంతా భద్రగజంపై ఊరేగారు. ఆ విధంగా శ్రీ శంకరులు అంతఃపురాన్ని చేరి కాంతాజనులందరినీ అమిత సంతోషపరుస్తూ వారితో ప్రియ సంభాషణలు చేయసాగారు. మంత్రులందరూ సంతోషభరితులై ఆంతరంగికులైనారు. సామంతులందరూ శాసనాలను శిరసావహిస్తున్నారు. బృహస్పతిలా మేధాసంపత్తితో రాజ్యపాలన చేయగా జనులందరూ భూలోక పురంధరుడు అని కొనియాడారు. లౌకిక వ్యవహారాలే ఎరుగని ఆ యతివరుడు అమరక దేహాన్ని పొంది సర్వభోగాలను అనుభవించసాగాడు. ప్రజల హృదయతత్వమెరిగి వారిని శాసిస్తూ లాలిస్తూ రాజ్యపాలన చేయసాగాడు. ఆ విధంగా రాజు అనే శబ్దానికి సార్థకత చేకూర్చాడు. అప్పుడు ఆ మంత్రులు రాజు పరిపాలనా శైలిలో సాధారణ జనులకు గోచరం కాని ఒక విధానాన్ని గమనించారు. ఈతడు తమ అమరక మహారాజు కాడేమో అని సందేహిస్తూ పరస్పరం సంప్రదించుకోసాగారు. అత్యంత ప్రజ్ఞాశక్తితో మంత్రులు ఇలా ఆలోచించారు. మన ప్రజల అదృష్టవశాన మరణించాడు అని తలచిన మహారాజు తిరిగి జీవించి వచ్చాడు. అయినా ఈ రాజు మునుపటి కంటే భిన్నంగా ప్రవర్తిస్తున్నాడు. అన్ని విధాలా విలక్షణుడిగానే కనిపిస్తున్నాడు. ఈతని దేహం దివ్య తేజస్సుతో ప్రకాశిస్తోంది. మాటలు, పలుకులు, చేష్టలు సర్వమూ నిశితంగా పరీక్షిస్తే భిన్నంగా తెలుస్తున్నాయి. దివ్యగుణ రత్నాకరుడై విరాజిల్లుతున్నాడు. ఆ అమరక మహారాజు యయాతి మహారాజుల ప్రజలకు కల్పవృక్షమై కోరినవన్నీ సమకూర్చసాగాడు. బృహస్పతిలా అఖండ మేధా సంపత్తితో సర్వవిద్యలయందు ప్రతిభావంతుడై వెలుగుతున్నాడు. అర్థవంతమైన సంభాషణల చేత ఎదుటివారి మనసును దోచుకుంటున్నాడు. సాహస పరాక్రమంలో అర్జునుడిలా శత్రువులను నిశ్శేషంగా జయించి విజయలక్ష్మిని కైవసం చేసుకునేవాడయ్యాడు. సర్వజీవులలో సాక్షి రూపంలో ఉండే మహేశ్వరుడిలాగా గూఢచారులు లేకుండానే జనుల హృదయాలందలి విషయాలను గ్రహించసాగాడు. ఎదుటివారి హావభావాల చేతనే వారి అంతర్గత విషయాలను తెలుసుకుంటున్నాడు. చూడగా ఇవన్నీ అసాధారణమైన మానవాతీత గుణాలు అని తెలుస్తున్నాయి. ఈ ప్రభువునందు యయాతి చక్రవర్తి దాతృత్వం, బృహస్పతి మేధా సంపత్తి, అర్జునుడి ధైర్య సాహసాలు, మహేశ్వరుడిలా సాక్షిభూతంగా ఉంటూ దేవమానవాంశలు స్పష్టం కాసాగాయి. ఈ అమరక భూపతి దేహాన సర్వవిలక్షణమైన ధర్మాలు కలిగి దివ్య పురాణ పురుషుడు ప్రవేశించి ప్రకాశిస్తున్నాడు.
పరమపురుషుడైన నభిమహారాజు పరిపాలించే కాలంలో ప్రజలు సర్వధర్మాలు పాటిస్తుండేవారు. వృక్షాలని నిండుగా పూతపూసి ఫలించేవి. గోవులు సమృద్ధిగా పాలిచ్చేవి. సకాలంలో వర్షాలు కురిసి పంటలు సమృద్ధిగా పండేవి. భూమాత కూడా సర్వవస్తు సమృద్ధిచే మహాకుటుంబినిలా ఉండేది. ప్రజలందరూ సర్వసౌఖ్యాలను పొందుతూ శాస్త్ర సమ్మతాలైన స్వధర్మాలను ఆచరిస్తూ ఉండేవారు. అలాగే ఈ నూతన అమరక మహారాజు పాలన కూడా ఎన్నడూ కనీ విని ఎరుగని విధంగా సర్వవస్తు సమృద్ధితో, ధర్మానుష్ఠాన నిరతితో, మహోత్తమ గుణాలు కలిగి విరాజిల్లడంతో జనులు సుఖంగా జీవించసాగారు. పూర్వం ఏ దేశమందైనా క్షామాలు సంభవించేటప్పుడు రాజర్షులను, మహర్షులను దేశానికి ఆహ్వానించి సత్కరించేవారు. వారి పాదస్పర్శచే ఈతి బాధలన్నీ తొలగిపోయి దేశం సుభిక్షమయ్యేది. ఈతి బాధలు ఆరు రకాలు: అతివృష్టి, అనావృష్టి, ఎలుకల వలన బాధలు, మిడతల వలన బాధలు, చిలకల వలన బాధలు, సమీపస్థ రాజుల వలన కలిగే బాధలు. ఈ నూతన అమరక మహారాజు ప్రభావం చేత ప్రజలు ఈతి బాధలు లేక సుఖాలు అనుభవిస్తున్నారు. నూతన అమరక మహారాజు పరిపాలనా పద్ధతిని, దేశకాల పరిస్థితులను సమీక్షించిన మంత్రులు ఇలా తలిచారు. మన మహారాజు దేహంలో దివ్యపురుషుడెవరో ప్రవేశించి ఉంటాడు. ఆ మహాపురుషుడు దైవాంశను అతిక్రమించిన అప్రాకృత పురుషుడై ఉండవచ్చు. దేశమంతా శివాత్మకమై ఉంది. సర్వదోషాలకు నిలయమై ఉండవలసిన ఈ కలికాలం త్రేతాయుగ లక్షణాలతో విలసిల్లుతోంది. అమరక మహారాజు ఎంత సమర్థంగా పాలించినా కలిదోషాలు స్పష్టంగా కానవచ్చేవి. ధర్మదేవత నాలుగు పాదాలతో ఉండేది కాదు. ఈ నూతన అమరక మహారాజు రాజ్యంలో కాలు మోపింది మొదలు కలిధర్మాలు పూర్తిగా నశించి కృతయుగ ధర్మాలు తెలుస్తున్నాయి. ఈతని పాలన కృతయుగంలో మాంధాతాది ప్రభువుల పాలనను తలపింపజేస్తూ సర్వసౌఖ్యాలతో ప్రజలు జీవిస్తున్నారు. అందువలననే అమరక మహారాజు దేహంలో దివ్యపురుషుడెవరో ప్రవేశించి ఉంటాడని తలుస్తున్నాం. ఈ రాజ్యంలో ఈతి బాధలు లేవు. రాజ్యం ప్రశాంతంగా ఉంది. శత్రుభయం అసలే లేదు. ఏది తలపెట్టినా విజయలక్ష్మి మన మహారాజునే వరిస్తోంది. ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తోంది. ఇన్ని కారణాలచే మన మహారాజు దేహంలో ఎవరో మహాపురుషుడు ప్రవేశించి ఉన్నాడు అనడం సత్యం. ఈ మహాత్ముడు మన మహారాజు దేహాన్ని విడిచిపోకుండా చూడాలి. అలా అయితే దేశంలో సర్వశుభాలు శాశ్వతంగా ఉండిపోతాయి. మన దేశం దేవలోకం బ్రహ్మలోకాల కన్నా ప్రకాశవంతంగా ఉంటుంది. మనం ఈ మహాభాగ్యాన్ని జారవిడ్చుకోరాదు అని మంత్రివర్యులందరూ చక్కగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ మహాత్ముని దేహం ఎక్కడ ఉన్నా వెదికి నాశనం చేయిస్తే ఈ నూతన అమరక మహారాజును పరిరక్షించుకోవచ్చు అని తీర్మానించుకున్నారు. అమరక మహారాజు శరీరాన్ని రక్షించుకోదలచి మంత్రులందరూ తమ సేవకులను పిలిచి రాజ్యంలో ఎక్కడ మృతదేహం కనిపించినా వెంటనే దహనం చేయవలసింది అని రహస్యంగా భటులందరినీ ఆజ్ఞాపించారు. లోకంలో ప్రభువులు రాజ్యభారాన్ని మంత్రులపై ఉంచి తాము విషయభోగాలందు తేలుతూ ఉంటారు. ఈ నూతన అమరక మహారాజు కూడా అలాగే రాజ్యభారమంతా ఆప్తులు బుద్ధిమంతులు అయిన మంత్రులకు వదిలి తాను రాణులందరితోనూ స్వేచ్ఛగా విషయ సుఖాలను అనుభవించసాగాడు. ఆ కపట అమరక మహారాజు రాజప్రసాదంలో పాలరాతితో నిర్మించిన జూదమండపాలందు తన స్త్రీల నడుమ సరస సల్లాపాలు జరుపుతూ కాలం గడుపుతున్నాడు. ఉన్మాదం కలిగించే మద్యాన్ని బంగారు పాత్రలందు పోసుకుని తాను త్రాగుతూ స్త్రీల చేత కూడా తాగిస్తున్నాడు. ఆ భూసురుడు ఇదంతా పాత మహారాజు గురించి చెప్తున్నారు. ఉన్మాదం కలిగించే మద్యాన్ని బంగారు పాత్రలందు పోసుకుని తాను త్రాగుతూ వారి చేత త్రాగించాడు అన్నారు. అయితే ఈ ప్రస్తుతం ఈయన ఏం చేస్తున్నాడు అంటే తన ప్రియురాళ్లతో కూడి ఎనిమిది సాత్విక భావాలను అనుభవించాడు. ఆ ఎనిమిది సాత్విక భావాలు ఏవంటే స్తంభం అంటే స్తబ్దంగా ఉండడం, ప్రళయం బాహ్యాంతర్గత చేష్టలు స్తంభించడం, రోమాంచం చెమట, వివర్ణత అంటే రూపాంతర ప్రాప్తి, దేహకంపం, కన్నీరు, గద్గతం. ఈ విధంగా కపటభూసురుడు తన ప్రియతమ కాంతలతో కూడి విషయ సుఖాలన్నీ అనుభవిస్తూ బాహ్యస్మృతి మరచి చెప్పనలవి కాని సుఖాలను అనుభవించసాగాడు. ఆ విధంగా మహారాజు తన ప్రియకాంతలతో యథేచ్ఛగా విహరిస్తూ కామకళల యందు నిష్ణాతుడైనాడు. నానావిధ శృంగార చేష్టలందరి మెలకువలన్నీ నేర్చినవాడై విషయానుభవాలందు మైమరచాడు. బాహ్యస్పృహ పూర్తిగా కోల్పోయినవాడై విషయానందం కూడా బ్రహ్మమే అనే తత్వంతో విషయ సుఖాలను అనుభవించాడు. విషయ సుఖాలందలి ఆనందం కూడా తనదే అని భావించాడు. విచారిస్తే ఆనందం అనేది స్వాత్మ సుఖమే అవుతుంది. ఎలాగంటే విషయ ప్రవృత్తి నశిస్తే ఆనందమే నిత్యమై స్వస్వరూప సిద్ధిని పొంది దుఃఖరహితమై ముక్తిప్రదమవుతుంది. రాణివాసమంతా తాము తమ నిజపతితోనే జీవిస్తున్నట్టు భావిస్తున్నారు. ఆ విధంగా ఎలాంటి అరమరికలు లేనందున వారితో సకల భోగాలను అనుభవిస్తూ కామశాస్త్ర ప్రావీణ్యంతో వారి పట్ల ప్రవర్తించాడు. ఈ విధంగా బాహ్యంగా విషయ ప్రవృత్తులందు ప్రవర్తిస్తున్నా శ్రీకృష్ణునిలా దోషరహితుడే ప్రకాశించాడు. అమరక నామధేయులైన శ్రీ శంకరులు కామశాస్త్ర తత్వాన్ని బాగా అధ్యయనం చేశారు. తర్వాత తన అనుభవాలకు కొత్త అర్థాలు తెలుపుతూ అమరక కావ్యం అనే శృంగార కావ్యం రచించారు. తన స్వీయ అనుభవాలను వాత్సాయన శాస్త్రాన్ని సంవిధానపరిచి ఆ అమరక కావ్య రచనను చేశారు. పరాశర మహర్షి రచించిన భిక్షాసూత్ర గ్రంథాన్ని అనుసరించేవారు పారాశరులవుతారు. అంటే యతీశ్వరులు అని భావం. యతిశ్రేష్ఠుడైన శ్రీ శంకరులు ఆ మహారాజు శరీరంలో ప్రవేశించి తనను తానే మర్చిపోయాడు. ఆ కారణాన గురువాజ్ఞను పాలించే అతని శిష్యులు గడువు దాటిపోయినా తమ గురువు తిరిగి రానందుకు ఎంతో దుఃఖిస్తున్నారు. గురుదేవుల శరీరాన్ని పరిరక్షించడంలో అప్రమత్తులై ఉన్నారు. వారిలా తలపోశారు. గురువరేణ్యులు ఒక మాసంలో తిరిగి వస్తానని దేహాన్ని వీడి వెళ్లారు. ఇప్పుడు మాసం దాటి ఆరు దినాలైంది. ఇంకా వారు తమ నిజ శరీరంలో ప్రవేశించలేదు. ఆయన దర్శనం కాక మనం ఇక్కడ అనాథలమైనాం. ఈ ఆలస్యానికి కారణమేమై ఉంటుంది? శ్రీ శంకరులు ఒక మాసకాలంలోనే తిరిగి వస్తానన్నారు. శ్రీ గురుదేవులు ఎప్పుడు వస్తారో అన్న ఉత్కంఠతో శిష్యులందరూ ఎదురుచూస్తున్నారు. వ్యవధి తీరడం చేత ఎప్పుడు తిరిగి వస్తారో తెలియక దిక్కుతోచని వారై విలపించసాగారు. మా గురుభక్తి పవిత్రమైనదా కాదా? మేము ఎల్లవేళలా గురుదేవుని పాదపద్మాలనే హృదయంలో నిలుపుకుని ధ్యానిస్తున్నాం. అట్టి గురుదేవుల పాదపద్మాలు దూరమైనాయి. గురుదేవులను ఎక్కడున్నారని వెతకగలం? ఇప్పుడెక్కడికి పోవాలి? దిక్కుతోచడం లేదు. అష్టసిద్ధులతో మహిమాసంపన్నులైన గురుదేవులు ఇప్పుడు ఏ రూపంలో, ఏ దేశంలో, సముద్ర పర్వతాల్లో ఉన్నారని ఊహింపగలం? ఇదంతా మా దురదృష్టం తప్ప వేరు కాదు. శ్రీ గురుదేవుల దర్శన భాగ్యం లేని మా జీవితమంతా వేదాంత జ్ఞాన శూన్యమై మాయామోహాంధకారంలో పడి గతిలేని వారమవుతాం. మాకు ఇహ పరలోకాలలో ఎక్కడా గతులేవు. గురుదేవుల జ్ఞానబోధల చేత నిర్భయంగా ఉన్నాం. ఇప్పుడు మాకు ఆ మోక్ష మార్గాన్ని చూపేవారెవరు? గురు కటాక్షం లేని మా జీవితాలు వ్యర్థం. ఇక మేము ఈ దుర్భర సంసారారణ్యంలో చిక్కుకుపోవలసిందేనా? మాకు దారి చూపే ఆప్తుడేడి? గురు సందర్శన భాగ్య విహీనులమైపోయినాం. శ్రీ గురు ధ్యానం చేత సర్వపాపాలు నశిస్తాయి, ఇంద్రియాలు పరిశుద్ధాలవుతాయి, శాశ్వతానంద అనుభూతి లభిస్తుంది, హృదయం పరిశుద్ధమై సంస్కారాలు ఏర్పడతాయి. ఇంతెందుకు, గురుపాదాలను ఆశ్రయించిన మాకు గురుపద భజనమే ధ్యానం, జ్ఞానం, జపం, వేదాధ్యయనం, నిత్యకృత్యం, పరమశివం. శ్రీ గురుతేజస్సు ఎప్పటికైనా మాపై ప్రసరిస్తుందా? మేము పవిత్రులమవుతామా? అట్టి భాగ్యం కలుగుతుందా? శ్రీ శంకరుల దివ్య తేజోరాశియే మాకు జ్ఞానయోగాది సిద్ధులు, వేదాధ్యయనాది తప పవిత్రాలు, తత్వజ్ఞానప్రదాలు. తలచినంత మాత్రం చేతనే మాకు సర్వమనోరథాలు సమకూరేవి. శ్రీ గురుదేవు శ్రీ గురుదేవుల తేజస్సు ప్రసరించినంత మాత్రం చేతనే సకల పాపం హరించి జ్ఞానలాభం కలుగుతోంది, ముక్తికాంత వరిస్తుంది, పరమశాంతి ఏర్పడుతుంది, సర్వాత్మభావం సిద్ధిస్తుంది. అట్టి దివ్య జ్ఞానమయుని కరుణావీక్షణాలు మాకెప్పుడు లభిస్తాయి? ఇదివరకంతా ప్రత్యక్షంగా దర్శించగలిగాం. ఇప్పుడు దర్శన భాగ్యం నశించి కేవలం జ్ఞాపకాలపై జీవించవలసి వచ్చింది. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకెక్కడైనా ఉంటుందా? శ్రీ శంకర గురువరేణ్యులు సర్వతేజోమయులు, విజ్ఞానానంత స్వరూపులు, పరమశాంతి స్వరూపులు, కరుణామయులు. అట్టి గురుదేవుల అప్రాకృత కృపాదృష్టి మాపై ప్రసరిస్తుందా? శ్రీ గురుదేవుల జాడ తెలియక ఎంతో పరితాపం చెందుతున్నాం. ఆయన తోటి సహ సాహచర్యం లేక జీవితమే దుర్భరంగా ఉంది. మేము ఆ మహనీయుని గురించి ఎవరిని ఎవరిని విచారించగలం? ఆయనే మా పట్ల కృప చూపాలి. ఆయన పాదపద్మాలను ప్రార్థించడం కన్నా మాకు వేరే మార్గాంతరం తెలియటం లేదు.
ఆ మహనీయుని పాద పద్మాలనే నౌకను ఆశ్రయించిన వారు తప్పక సంసార సాగరాన్ని దాటగలరు. అటువంటి ఆ గురుదేవుల దర్శనం ఎప్పటికి కలుగుతుందో కదా! ఆయన సన్నిధానమే మాకు పరమ ముక్తిపదం. శ్రీ గురుదేవులను శరణు పొంది భజించి ధ్యానించినంత మాత్రాననే మాయను జయిస్తున్నారు. విజ్ఞానవంతులై పరమహంసలవుతున్నారు. బ్రహ్మజ్ఞానాన్ని పొంది శోకమోహాలను విడనాడుతున్నారు. శ్రీ గురుకృపా దృష్టి సకల దుఃఖ సముద్ర సంతారకం. శుభాశుభాలను, నివృత్తి ప్రవృత్తి మార్గాలను వేరు చేసి చూపగల మహనీయాత్ముడవు. పుణ్య పాపాలను అతిక్రమించి అనిత్య వస్తువులన్నింటినీ దూరం చేసే విజ్ఞాన దృష్టి కలిగిన మహామహిమాశాలివి. ఈ జగత్తే నిత్యమని, దేహసౌఖ్యాలే శాశ్వతమని, మోక్షమంటూ ఏదీ లేదని వాదించే నాస్తికుల వాదాన్ని సమూలంగా నాశనం చేసే తత్వప్రబోధకుడవు. నిజతత్వమైన ఉపనిషత్తుల్లోని రహస్యాలన్నీ ఉపదేశించే పరమ గురువులైన తమ దర్శన భాగ్యం మాకు ఎన్నడు కలగనున్నది? ద్వైత మతాన్ని నశింపజేసి సంసార భయాన్ని నశింపజేసే జీవై జీవైశ్వర్య తత్వాన్ని మాకెన్నడు ఉపదేశిస్తారు? మా సంశయాలని నాశనం చేసి నిత్యానందాన్ని సమకూర్చే వేదాంతోపన్యాసాలను మాకెన్నడు బోధిస్తారు? అట్టి పరమ దివ్యోపదేశం శ్రవణం చేసే భాగ్యం మాకు కలుగుతుందా? మహాత్మా, పరమగురు, సకలాచార్య సత్తమ, మమ్మల్ని అనుగ్రహించు. తమ దివ్య దర్శనం కలిగించి తాపాల నుండి మమ్మల్ని రక్షించు. ఈ దేహం విడిచిన తర్వాత మోక్షం సిద్ధిస్తుంది అని చెప్పే తత్వవేత్తలున్నారు. ఉపనిషద్వాక్యాలున్నాయి. కానీ తమ దివ్య బోధలను శ్రవణం చేయడం చేత ఈ దేహం ఉండగానే ముక్తి ప్రసాదిస్తున్నారు. మహానుభావ, తాము శీఘ్రంగా దర్శనమియ్యకుంటే ఈ పండితులందరూ మమ్మల్ని పరిహసిస్తారు. కనుక మేము నిజంగా మీ శిష్యులమైతే మమ్మల్ని ఈ అవమాన భారం నుండి రక్షించండి, మమ్మల్ని కరుణించండి. ఈ విధంగా గురు శిష్య సంప్రదాయం ఏ విధంగా ఉండాలో విశదపరుస్తున్నారు. గురుదేవులకు ఎలాంటి ఆపద సంభవించిందో కదా అని శోకాక్రాంతులయ్యారు. శ్రీ పద్మపాదాచార్యుడు శ్రీ గురుదేవుల మహిమను సంపూర్ణంగా తెలిసిన వాడవడం చేత మిత్రులతో తగిన విధంగా స్వాంతన వాక్యాలు పలకసాగాడు. ఆయన ఇలా అన్నారు: మిత్రులారా, దుఃఖించవద్దు. దుఃఖించి ఏం సాధింపగలం? దుఃఖించింది చాలు. అది నపుంసకుల లక్షణం. గురుదర్శనం పొందడానికి మనం ఎలాంటి ప్రయత్నమూ చేయలేదు. ఇప్పుడు ఆ ప్రయత్నం చేద్దాం. ముందుగా భూలోకమంతా గాలిద్దాం. అలా కాకపోతే స్వర్గాన్ని కూడా పోయి వెతుకుదాం. యోగీశ్వరులు తమ యోగ ప్రభావం చేత సూక్ష్మబుద్ధితో పరమాత్మను తెలుసుకుంటున్నారు. అట్లే మనం కూడా ఏకాగ్రచిత్తులమై సూక్ష్మబుద్ధితో వెదికి శ్రీ గురుదేవుల జాడ తెలుసుకుందాం. మిత్రులారా, నిరాశ నిస్పృహలతో ఏమీ సాధించలేం. దీక్షతో కృషి చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనినైనా సాధించవచ్చు. పూర్వం దేవతలు రాక్షసులు కలిసి క్షీరసాగరాన్ని మధించి అమృతాన్ని పొందలేదా? అలాగే మనమంతా కలిసికట్టుగా అన్ని ప్రదేశాల్లోనూ అన్వేషించగలిగితే తప్పక గురుదేవులను సందర్శించగలం, సంశయం లేదు. మన గురుదేవులు తమ దేహాన్ని వదిలి వేరొక దేహాన్ని ఆశ్రయించారు కదా, ఎలా కనుగొనగలం అని నిరుత్సాహపడవద్దు.
చంద్రభగవానుడు రాహువు చేత మింగబడినా ఆయన సహజ గుణాలను కప్పెట్టలేడు. అలాగే మన గురువుగారు పరకాయంలో ఉన్న చంద్రకాంతిలా పరమహంస లక్షణాలు బహిర్గతమై ప్రకాశిస్తూనే ఉంటాయి. అట్టి విలక్షణ ధర్మాలచే మనం ఆయనను తేలిగ్గా గుర్తించగలం. ప్రియతమ మిత్రులారా, నేనొక ఉపాయం చెప్తాను వినండి. మన గురువరేణ్యులు కామశాస్త్రం అధ్యయనం చేయడానికి ఒకానొక మహారాజు శరీరంలో ప్రవేశించారు. ఆయన శరీర ధర్మాలను అనుసరించి మన్మథ కళలను అధ్యయనం చేస్తుంటారు. కామనా బుద్ధి సంపూర్ణంగా నశించిన వారవడం వలన ఆ మహాత్ముని తేలిగ్గా గుర్తించగలం. మిత్రులారా, కేవల పరబ్రహ్మ స్వరూపుడు, నిత్య సంతృప్తుడు అయిన మన గురువరేణ్యులున్న దేశం మహాపవిత్రమై ఉంటుంది. ఆ దేశంలోని సకల ప్రాణులు వ్యాధిగ్రస్తులు కాక ఆరోగ్యవంతులై ఉంటారు. మోహశోకాలు లేనివారై నిత్యానందం పొందుతూ ఉంటారు. ఈతి బాధలు లేనివారై ఉంటారు. స్వధర్మానుష్ఠానపరులై యజ్ఞయాగాదులు చేస్తూ దేవమానవులను సంతృప్తిపరుస్తూ ఉంటారు. ఏ దేశంలో జనులు శోకగ్రస్తులు కాక సుఖశాంతులతో సర్వసంపత్తులతో తులతూగుతారో అట్టి రాజ్యంలో మన గురువరేణ్యులు తప్పక కపటభూపతి రూపంలో ఉంటారు. కనుక మిత్రశ్రేష్ఠులారా, మనమందరం శీఘ్రంగా బయలుదేరిపోదాం. ఆ దివ్యతేజ పుంజాన్ని గాంచి మనం కూడా తేజోవంతులమవుదాం. కాలాన్ని వృధా చేయవద్దు. శ్రీ పద్మపాదాచార్యుల వారి ప్రబోధం చేత కొంతమంది శిష్యులను శ్రీ శంకర గురువరుల శరీరాన్ని రక్షింప వినియోగించి తక్కిన వారందరూ ఆయనను అన్వేషింప బయలుదేరారు. తర్వాత శ్రీ పద్మపాదాచార్యులతో కలిసి శ్రీ శంకరులను కనుగొనడానికి భూమండలమంతా గాలించసాగారు. చివరికి వారు అమరక భూపాలుని రాజ్యం చేరుకున్నారు. వారా విధంగా అమరకుని రాజ్యం చేరుకుని తమ గురువరుని వృత్తాంతం తెలుసుకుని మనసు కుదుటపరుచుకున్నాడు కుదుటపరుచుకున్నారు. ఆ రాజ్యంలో ప్రవేశించగానే అమరక మహారాజు వేటకపోయి మరణించాడని, మరల నిద్ర నుండి మేల్కొన్నవానిలా లేచి కూర్చుని తిరిగి జీవించాడని, తర్వాత పృథు చక్రవర్తి దిలీప మహారాజులాగా ధర్మపరిపాలన చేస్తున్నాడని, రాజ్యమంతా సకాలంలో వర్షాలు కురిసి సుభిక్షంగా ఉందని తెలుసుకున్నారు. ఈ విశేషాలన్నీ వారికి మహదానందాన్ని కలిగించడమే కాక తమ గురువరులు ఈ రాజు శరీరాన్ని ఆశ్రయించి ఉన్నారు అని నిశ్చయించుకున్నారు. ఆ కపటభూపతి అయిన అమరకుడు నిరంతరం యువతులతో కూడి సరస సలాపాలతో గానానందంలో మునిగి తేలుతున్నాడని తెలుసుకున్నారు. కనుక తమ గురువరేణ్యుని సమీపింప గానమే తగిన సాధనం అని ఎంచారు. శ్రీ పద్మపాదాచార్యులు గానంలో విశేష ప్రతిభ కలవాడు కావడంతో వారందరూ గాన బృందంగా ఏర్పడి ఆ భూపతి అనుజ్ఞను పొంది అంతఃపురంలో ప్రవేశించారు. తారల నడుమ ప్రకాశించే చంద్రుడికి మళ్ళీ నూరు మంది రాణులతో కూడి వారిచే నానా విధాలైన సేవలు అందుకుంటున్న ఆ కపట భూపతిని శిష్యులు చూశారు. ఆ భోగపురుషుడైన రాజుకు కొందరు సుందరీమణులు శ్రేష్ఠాలైన వింజామరలను వీస్తుండగా వారి చేతి గాజుల సవ్వడి మనోహరంగా విరాజిల్లింది. ఆ ధ్వనులకు సరిపోయే విధంగా గాయకులు, గాన నిపుణులు శ్రవణానందకరంగా సంగీతం వినిపించసాగారు. ఆ అమరక మహారాజు తెల్లని వస్త్రాలు, రత్న కిరీటం ధరించి మూర్తీభవించిన మన్మధునిలా ప్రకాశిస్తున్నాడు. భూమిపైకి వచ్చిన మహేంద్రుడా అన్నట్టుగా ఉన్నాడు. అట్టి దివ్య సుందర విగ్రహ విగ్రహుడై ఉన్న తమ గురువరుని శిష్యులు చూశారు.
పద్మపాదాచార్యులు మిత్రబృందం రాజానుగ్రహం పొంది గాయక వేషాలు ధరించి గానం చేయడానికి తమకు నియోగించిన స్థానాలలో కూర్చున్నారు. గానం ప్రారంభించారు. ఆరోహణ అవరోహణ పద్ధతులన్నీ శాస్త్రవిధిని అనుసరించి గానం చేసి రాజును మెప్పించారు. శ్రీ పద్మపాదాది శిష్యులందరూ శ్రీ శంకరులకు గోరక్షకుడు మత్స్యేంద్రనాథుని సంరక్షించిన కథను జ్ఞాపకపరిచి తమ దుఃఖాన్ని ఈ విధంగా వెలిబుచ్చారు. ఓ భ్రమరసత్తమా, నీవు నిరంతరం మకరందానికి దాసుడవై స్వస్వరూపాన్ని మరచినావు. తేనెలొలికే మహోన్నత పుష్పజాతులను వదిలి ఈ క్షుద్రపుష్పాలందు వెతుకుతున్నావు. అందు నీకేమీ ఆనందం చేకూరుతున్నదో తెలియకున్నది. కనుక నీవు వెనకటికి మళ్ళీ సంచరించు, మాకు సంతోషం కలిగించు. మహాత్మా, తాము గండుతుమ్మెదగా ఉంటూ శృతి బ్రహ్మసూత్రాది సూక్తుల చేత వేదాంతమనే మకరందం గ్రోలేవారు. అది విజ్ఞానాత్మకం, శాశ్వతానందాన్ని కలిగిస్తుంది. అంతేగాక మమ్మల్ని మిమ్మల్ని ఆశ్రయించిన మాబోటి తుమ్మెదలకు కూడా వేదాంతామృతం పంచుతూ సంసార తాపం నుండి కాపాడేవాడవు. అంతేకాక భ్రమరకీట న్యాయాన మా కీటకావస్థ అయిన అజ్ఞాన స్థితిని నిర్మూలం చేసి వేదాంత తత్వజ్ఞాన మకరందాన్ని పానం చేసే విధంగా మమ్మల్ని జ్ఞానభృంగాలనుగా చేశావు. మీ ఎడబాటు వలన మాకు ఆనందం దూరమైంది. ప్రభో, మమ్మల్ని కరుణించండి. తమ దేహాన్ని ఆ కొండ శిఖరంలోని గుహలో నిక్షేపం చేసి వచ్చారు. శరీర రక్షణకు మమ్మల్ని వినియోగించారు. గండు తుమ్మెదలేని తక్కిన తక్కిన తుమ్మెదలన్నీ కర్తవ్యం తెలియనివై దుఃఖించే విధంగా తమ దర్శనం లేని మేమందరం ఎంతో దుఃఖిస్తున్నాం, అనాథలమైనాం. యథార్థంగానే శ్రీ శంకరులు కామనాతీతులు, లోకహితోభిష హితోభిలాషులవడం వల్ల వారు విషయాలచే బంధితులు కారు. అయినా ముముక్షులు జాగ్రత్తతో మెలగాలి అనే తత్వాన్ని తెలియబరచడానికే శంకరులు ఈ విధంగా బోధించారనడం స్పష్టం. లేకుంటే వారు పరకాయ ప్రక్రియ తోడ్పాటు లేకుండానే కామకళా కౌశలమంతా కూడా గ్రహించగల సమర్థులు. మహాత్మా, తాము సర్వజ్ఞులు, స్వస్వరూపతత్వం ఎరిగినవారు. లోకహితం కోరి మన్మథ శాస్త్రంలో ప్రావీణ్యం పొందడానికి తమ తండ్రి శ్రీ శివగురుచే వసగబడిన యోగానుకూలమైన శరీరాన్ని విడిచి భోగానుకూలమైన ఈ రాజు శరీరాన్ని పొందారు. ఆ కార్యం పరిసమాప్తమైన తాము ఈ శరీరంలోనే సంచరిస్తున్నారు. తాము కోరిన వ్యవధి కాలం తీరిపోయింది. ఆ కారణాన మాకు ఎంతో దుఃఖంగా ఉంది. మానవులలో శ్రేష్ఠుడవైన ఓ దేవా, మాయామోహం చెందిన వానిలా ఉన్నారు. తమ స్వస్వరూపాన్ని మరచారు. సర్వానికి మార్గం చూపే తామే ప్రకృతికి వసులైతే ఇక మా బోటి వారి గతి ఏమిటి? పరిపూర్ణ చంద్రముఖ, చంద్రభగవానుడు తన చల్లని కిరణాల చేత జగత్తునంతటినీ సంతోషపరుస్తున్నాడు. తాము కూడా పరిపూర్ణ చంద్రునిలా అమృతమయమైన సూక్తి సుధల చేత సర్వజగత్తుకు పరమశాంతిని, ఆనందాన్ని ప్రసాదిస్తున్నారు. శాంతి దాంత్యాది సర్వము వదిలి ఈ దేహాన్ని ధరించి నేను అనే అహంకారంతో మెలుగుతున్నారు. శివస్వరూపులైన తమకు ఇది తగునా? కనుక తాము ఇప్పటికైనా తమ స్వస్వరూపాన్ని పొందండి. తాము సర్వకామాలను జయించిన జితేంద్రియులు. ఇప్పటికైనా మా ప్రార్థన మన్నించి నిజ శరీరంలో ప్రవేశించండి.
నేతి నేతి అనే మహావాక్యాలను బోధించే తామే పరబ్రహ్మ స్వరూపాన్ని మరచారు. నేతి అంటే నా ఇతి, ఇది కాదు అనే మాట అనమాట. ఇది మహావిషాదకరం. తత్వమసి మహావాక్యార్థమైన పరబ్రహ్మయందే విహరించే తాము ఆ నిర్వికల్ప పరతత్వ స్వరూపులై ఉన్నారని ఉపదేశిస్తున్నారు. ఈ కనిపించే దృశ్యమేది నువ్వు కాదు, ఆ పరమాత్మే నువ్వు అని శృతి పలుకుతోంది. శబ్ద స్పర్శ రూపాలు లేనిది, నాశం కానిది అయిన ఏ పరమాత్మ వస్తువు ఉందో అది అనాది, అనంతం, మహాతత్వం కన్నా విలక్షణం, నిశ్చయాత్మకం, స్థూలం, అణువు కానిది, పొడుగు పొట్టి అనే భేదం లేనిది, లోపల బయట కానిది, పూర్వాపరాలు లేనిది. ఈ పరబ్రహ్మాన్ని తెలుసుకున్న బ్రహ్మజ్ఞాని మృత్యుముఖం నుండి బయటపడుతున్నాడు. మొదలైన ఈ శృతివాక్యాలన్నీ ఆ పరమాత్మను తెలియజేస్తున్నాయి. తత్వమసి అనే మహావాక్యార్థాన్ని మాకు బాగా తెలిపి నిద్ర నుండి మేల్కొల్పారు. ఆ పరబ్రహ్మమే తమరు, అందులో సందేహమేమాత్రం లేదు. పంచకోశ విలక్షణంగా ఏ ఆత్మతత్వం తెలియబడిందో ఆ పరతత్వమే నీవని తత్వమసి మహావాక్యం చేత ఉపదేశిస్తున్నారు. ఆ పరమాత్మ ఆకాశాది తత్వాలతో ఈ ప్రపంచాన్ని సృజించి తాను అందులోనికి ప్రవేశిస్తున్నాడు. వడ్లలో బియ్యపు గింజలా నిగూఢంగా ఉండే ఆ పరబ్రహ్మాన్ని దంచడం అనే యుక్తి చేత ధాన్యం నుండి బియ్యాన్ని వేరు చేస్తున్నారు. అట్లే ఉపనిషత్తుల చేత దృష్టాంతరాల చేత కనిపించే వస్తువుల నుండి వేరు చేసి పరమాత్మను గ్రహిస్తున్నారు. ఉపాధిరహితమైన శాశ్వతానందమైన ఆ పరబ్రహ్మం నీవై ఉన్నావు. కొండ కోనల యందు స్వేచ్ఛగా సంచరించే అశ్వాలను రౌతు వాటిని కొరడాతో కొడుతూ పగ్గంతో బిగించి తన స్వాధీనంలోనికి తెచ్చుకుంటున్నాడు. అదేవిధంగా ముముక్షువు ఇంద్రియాలనే అశ్వాన్ని, విషయాలనే కొండకోనలందు స్వేచ్ఛగా సంచరించే మనసును నిగ్రహ బుద్ధితో వైరాగ్యాన్ని ఆశ్రయించి బ్రహ్మజ్ఞాన మార్గమందు ప్రవేశింపజేసి పరమాత్మ అనే స్తంభంలో నియమించాలి. అప్పుడు ఆ ఇంద్రియాలు బ్రహ్మతత్వ విచారణచే పరమాత్మ యందు లయమవుతాయి. ఇంద్రియాలన్నీ నశించగా సాక్షిగా ఉండే నీవు నీ స్వస్వరూపాన్ని గ్రహిస్తావు. అదే నువ్వు. పుష్పహారంలోని పుష్పాలన్నీ దారాన్ని ఆధారం చేసుకుని ఉంటాయి. అట్లే పరబ్రహ్మమందు ఈ జగత్తత్వం ఆధారపడి ఉంది కనుక ఓ మహాత్మా, జాగ్రదాది అవస్థలన్నిటిలోనూ పుష్పహారమందలి దారంలా ఆ పరమాత్మ వస్తువు ఉన్నది. అంతేకాక అది పుష్పాలు దారం కంటే కూడా విలక్షణమై ఉన్నవి. ఈ జాగ్రత్తాది అవస్థలు జరుగుతుండగా ఆత్మ సాక్షిగా ఉంటుంది. మూడు అవస్థలలో సాక్షిగా ఉండే ఆ పరమాత్మ వస్తువు నువ్వే. ఇదే యథార్థతత్వం. ఆ పరమాత్మే సర్వసాక్షి. ఇదే సత్యం. ఓ సౌమ్య, భూత భవిష్యత్ వర్తమాన కాలాల మూడు పరమాత్మయే. సమస్తము దాని నుండి జనించి లయమవుతోంది. సమస్తము పరబ్రహ్మమే. సత్పదార్థం ఏకమైనది, అద్వితీయం. అంతా పరబ్రహ్మమే. లోహంతో చేసిన ఆయుధాలు కూడా లోహమే అయినట్లుగా అనేక నామరూపాలతో ఉండే ఈ జగత్తు యావత్తు పరబ్రహ్మమే. కారణం కన్నా కార్యం భిన్నం కాదు కదా. ఇవన్నీ శృతివాక్యాలు. ఉపక్రమ ఉపసంహారాది ఆరు లింగాలచే. ఆరు ఏమిటంటే ఉపక్రమ ఉపసంహారం, రెండు అభ్యాసం, మూడు అపూర్వత, నాలుగు ఫలం, ఐదు అర్థవాదం, ఆరు ఉపపత్తి. ఈ ఆరు ఉపసంహారాది లింగాలచే ఈ విషయం నిరూపించబడింది. కారణమైన బంగారం కార్యమైన అనేక రూపాలను పొందుతున్నా అవి ఏవీ కార్యం కన్నా భిన్నం కావు. అట్లే జగత్తుకంతటికీ కారణమైన పరబ్రహ్మ స్వరూపమే కాని భిన్నం కాదు. ఆ సర్వకారణమైన పరబ్రహ్మమే నీవని తత్వమసి మహావాక్యం బోధిస్తోంది. ఈ దేహంలో సాక్షిగా ఉండే ఆత్మే సూర్యమండలంలో కూడా ప్రకాశిస్తున్నాడు. అట్టి పరబ్రహ్మమే నేను అని సోహం అనే మంత్రం బోధిస్తోంది. అదే తత్వాన్ని తత్వమసి అనే మహావాక్యం కూడా బోధిస్తున్నది. కనుక ఓ మహాత్మా, తాము సర్వజ్ఞులు, సాక్షాత్తు పరమశివులు. ఆ పరబ్రహ్మమే నీవై ఉన్నావు, నాశనరహితుడవు. నిరంతరం వేదాంతతత్వాన్ని మాకు ఉపదేశించే తమకు మేము చెప్పదగిన వారమా? లౌకిక వ్యాపారాలను కట్టిపెట్టి యోగ శరీరంలో ప్రవేశించండి. తమను ఆశ్రయించి ఉన్నవారం తాము లేక బ్రతకలేము. ఆత్మ ఆత్మతత్వాన్ని కోరుకునే ముముక్షులు పరిశుద్ధాంతఃకరణులై రాగద్వేషాలను విసర్జించి పరమశ్రద్ధతో వేదాధ్యయనం చేస్తూ దానధర్మాలను ఆచరిస్తూ ఆ నిర్గుణ పరబ్రహ్మాన్ని తెలుసుకుంటున్నారు. అట్టి పరబ్రహ్మం నువ్వే. సర్వప్రాణులను సమభావంతో చూసేవారే ధీరులైన మహాత్ములవుతున్నారు. శరీరం ఉండగానే పరమాత్మను తెలుసుకోవాలి, ఆత్మతత్వాన్ని గ్రహించాలి అని ఉపనిషత్తులు తెలుపుతున్నాయి. కనుక శమ, దమ, ఉపరతి, తితిక్ష, శ్రద్ధ, సమాధాన రూపాలతో నిత్యానిత్య వివేకం కలిగి సాధన చతుష్టయాలను సాధన చేసి అఖండ బ్రహ్మజ్ఞానాన్ని పొంది ముక్తిని పొందుతున్నారు. జన్మను సార్థకం చేసుకుంటున్నారు. ఆత్మజ్ఞానం పొందిన మహాత్ములు సచిదానంద పరబ్రహ్మాన్ని తెలిసి బ్రహ్మానందాన్ని పొందుతున్నారు. ఆ పరబ్రహ్మమే నువ్వు. ఇది ఇలా ఉండగా నువ్వు రాజు శరీరంలో ప్రవేశించి విషయ సుఖాలను పొందుతూ లోకోద్ధరణ కార్యాన్ని మరచావు. మమ్మల్ని కృతార్థులను చేయకున్నావు. ఈ విధంగా విలాసాలలో మునిగి తేలడం తమకు న్యాయమా? ఓ మహాత్మా, ఇతరుల మృతదేహంతోటి సంబంధం విడవండి, నిత్యానందం చెందండి, స్వస్వరూప జ్ఞానంతో మెలగండి, తత్వమసి మహావాక్యార్థాన్ని గ్రహించండి అని శిష్యులు జ్ఞానబోధ చేస్తూ గురుదేవునికి పూర్వస్మృతులను జ్ఞాపకపరిచారు. శ్రీ పద్మపాద బృందం ఈ విధంగా బ్రహ్మతత్వంతో కూడిన గానం చేయగా సభాసదులందరూ తలలూపారు. శ్రీ శంకరులు మాత్రం అందలి యథార్థమైన అర్థాన్ని గ్రహించారు. తన స్థితిని తెలియజేస్తూ ఆత్మతత్వ ప్రతిపాదనాన్ని చక్కగా గ్రహించారు. ఈ గానమంతా తనను ఉద్దేశించే చేశారని ప్రియ శిష్యుల మనోరథాలను చక్కగా గ్రహించారు. అప్పటికప్పుడే శిష్యులను ఆ అమరక రాజదేహాన్ని విడిచి గగన మార్గాన ప్రయాణమయ్యారు. పద్మపాదాది శిష్య ప్రముఖులు చేసిన తత్వమసి వాక్యార్థాన్ని గ్రహించారు. తన స్వస్వరూప జ్ఞానాన్ని పొందారు. అజ్ఞాన నిద్ర నుండి మేల్కొన్నారు. వెంటనే మూర్ఛపోయారు. పూర్వమలేనే పరకాయ ప్రవేశ విద్య చేత రాజదేహం విడిచారు.
అప్పటికే రాజభటుల చేత దహించబడుతున్న తన నిజ శరీరంలో ప్రవేశించారు. శ్రీ శంకరులు వెంటనే నిద్ర నుండి మేలుకున్నట్టుగా లేచి కూర్చున్నారు. దివ్యకాంతితో కూడి యథాస్థితిని పొందారు. శ్రీ శంకరులు తమ దేహాన్ని రాజ్యభటులు దహిస్తుండడం చూశారు. తమ నిజ శరీరాన్ని పరిరక్షిస్తున్న శిష్యులందరూ నిస్సహాయులై ఉండడమూ చూశారు. జ్ఞాన సంపన్నులలో శ్రేష్ఠులైన శ్రీ శంకరులు తన శరీరాన్ని పూర్వమల్లే సర్వాంగ సుందరంగా చేదలచి విష్ణు భగవానుడైన శ్రీ నృసింహరూపాన్ని మధుర పదజాలాలతో స్తుతించారు. నృసింహస్వామి కృప చేత శరీర తాపాలన్నీ ఉపశమించాయి. పూర్వంలా తేజోవంతమైన శరీరాన్ని పొందారు. ఎంతటి మహాత్ములకైనా భగవద్భక్తి చేత సర్వము సిద్ధిస్తుంది అని ఈ తత్వం తెలియజేస్తోంది. ఈ తత్వాన్ని లోకానికి తెలియజేయడానికి శ్రీ శంకరులు స్తుతి వాక్యాలను బోధించారు. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ధన్యవాదాలు.